కార్మిక సంఘం సంతోషపడుతుంది. మరి ఎన్నికలు దగ్గరకు వచ్చినాయి, ఎన్నికలు ఎప్పుడు జరుగుతాయో కూడా అంతుపడతలేదు. ఏదేమైనా ఈ సమస్య ఎక్కడైనా చర్చకు వస్తే ఖచ్చితంగా మేము ఈ సంవత్సరం షరతు లేకుండా ఇస్తే బాగుంటుందని దాని మీద మేము మాట్లాడతాం. సమయం వచ్చినప్పుడల్లా మేము అదే మాట్లాడుతున్నాం, ఇక ముందు కూడా అదే మాట్లాడతాం. మరి ఒకవేళ త్వరలో ఎన్నికలు జరిగి మరి సింగరేణి కార్మికుల దయ వల్ల మళ్ళా అధికారంలోకి వస్తే ఈ విషయాన్ని మళ్ళా మేము మాట్లాడతామని కార్మిక సోదరులందరికీ తెలియజేస్తున్నాం.
ఎలక్షన్లు కాకముందే మాట్లాడు సార్, ఏమున్నా ఎందుకంటే అంతా దొంగలే ఉన్నారు మీ దాంట్లో. ఎలక్షన్లు కాకముందే కావాలి. ఎలక్షన్ల ప్రచారానికి బయటకు వచ్చేదే లేదు మీరు. పడితే బిడ్డ.
మళ్ళా సంవత్సరం కండిషన్ లేకుండా కూడా ఉద్యోగాలు రావాలంటే ముఖ్యమంత్రి గారు చెప్తే వస్తే, లేక రావు. ముఖ్యమంత్రి గారు మళ్ళా చెప్పాలంటే కోల్బెల్ట్ ఎమ్మెల్యేలు అందరు కలిసి వెళ్ళాలి కానీ ఎంపీలు వెంకట్రావు ఒకటి వెంకట్రావు వస్తే అందరం కలిసి కృషి.
ఏ షరతు లేకుండా
మీరు అవును ఒక డేట్ పెట్టి అందరినీ ఫోన్ చేయండి, నేను ఖచ్చితంగా వస్తాను.
సార్ వాళ్ళు అట్లా ఇది అయితే అది అంతా
ఉండే బాబు, మీరు ఎంపీలు ఎమ్మెల్యేలు అందరినీ కలవండి, వాళ్ళు ఇక్కడే ఉంటారు కదా. రేపు అసెంబ్లీ కూడా ఉంది, ఎప్పుడు
సార్ ఒకరు ఇచ్చినప్పుడు ఇంకోరు ఇస్తలేదు సార్ అపాయింట్మెంట్. సార్ ఒకరు ఇచ్చినప్పుడు ఇంకోరు ఇస్తలేరు
ఒక డేట్
సార్.
పదహారో తారీఖు నుంచి ఇక్కడే ఉన్నాయి కదా అసెంబ్లీ, వాళ్ళందరూ ఇక్కడే ఉంటారు. వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేయండి, ఒక డేట్ పెట్టమని. ఆ డేట్ ఖచ్చితంగా నేను కూడా వస్తా. మేము వాళ్ళని తీసుకెళ్ళి మాత్రం అవసరమైతే మిమ్మల్ని కూడా
ఆ. ఆ, వస్తున్నా వస్తున్నా.
వాళ్ళు రాని నా అవసరం ఇంటర్వ్యూ కూడా దొరుకుతుంది. వాళ్ళందరూ తలుచుకుంటే ఇంటర్వ్యూ అయితే దొరుకుతుంది.
వాళ్ళందరికీ అపాయింట్మెంట్ ఒకటేసారి దొరుకుతలేదు అని చెప్పు.
ముఖ్యమంత్రి గారిని గట్టిగా అడగవచ్చు.
తప్పించుకోవడానికి.
నేను చెప్పాను కదా, ఇప్పుడు వెనకమాల ఉండి వెనకపోతే నేనేం చేయాలా? వీళ్ళందరూ తలుచుకుంటే ఒక్క గంటలో అవుతుంది అసెంబ్లీ దొరుకుతుంది.
జై సింగరేణి.